Hi friends, welcome to Gouthami vlogs and beauty channel. ఈరోజు స్ట్రీట్ స్టైల్ egg noodles ఎలా చేయాలో చూపించబోతున్నాను, సింపుల్గా, హెల్తీగా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పెద్ద గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి బాయిల్ చేయాలి. అందులో 1 spoon salt, half spoon oil వేయాలి. వాటర్ బాయిల్డ్ అయ్యాక నూడిల్స్ అందులో వేసి కలపాలి. ఆ నూడిల్స్ బాయిల్ వాటర్లో స్టిక్కీ స్టిక్కీగా కాకుండా మనం ఆయిల్ అందుకే వేసాం. నూడిల్స్ కుక్ అయ్యాక ఒక స్ట్రైనర్లో వేసి కూల్ వాటర్ అందులో వేయాలి. ఎందుకంటే మనం నూడిల్స్ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి నూడిల్కి సరిపడా కడాయి పెట్టి అందులో 1 స్పూన్ ఆయిల్ వేసి, స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ కావాలి అంటే హెల్తీగా ఆనియన్స్, క్యారెట్, కరివేపాకు, మిర్చి ఇవి ఉండాలి. ఆయిల్ వేడి అయ్యాక 2 ఎగ్స్ వేసి హై ఫ్లేమ్ మీద కదుపుతూ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఎగ్ని ఒక సైడ్కి వేసి అందులో మిర్చి, కరివేపాకు, క్యారెట్, ఆనియన్స్ వేసి హై ఫ్లేమ్ మీద వేయించుతూ అటు ఇటు కలపాలి. ఫ్రై అయిన దాంట్లో 1 spoon salt, half spoon పసుపు వేసి ఫ్రై చేయాలి. మనకు కావలసిన garam masala or noodles masala 1 spoon, కారం 1 స్పూన్ వేసి కలపాలి. కడాయిలో నూడిల్స్ వేసి మొత్తం మసాలా పట్టేటట్టు హై ఫ్లేమ్ మీద వేపుతూ ఉంచాలి. టేస్టీగా, హెల్తీగా నూడిల్స్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Gouthami vlogs and beauty ఛానల్కి. Like, share, comment. Please subscribe to my channel.